హాయ్! హలో అందరికీ. Welcome back to my channel. ఇక్కడ ఏంటి ఇంత డెకరేషను, ఈ స్వీట్స్ అనుకుంటున్నారా? ఇదొచ్చేసి ధనుర్మాసంలో అమ్మవారి సారె అండి. ఇంకా కొన్ని మధ్యలో అన్నీ తీసేశారు. నేను వెళ్ళేపటికి టైం అయిపోయింది. సో, చాలా బాగా చేస్తారండి ఈ టెంపుల్‌లో అయితే. ఇక్కడ మా ఇంటి దగ్గర మియాపూర్‌లో బీకే ఎన్క్లేవ్ టెంపుల్ అంటారు హైదరాబాద్‌లో. సో, ఇక్కడైతే <clears throat> every ధనుర్మాసానికి నేను వెళ్తుంటాను. ఇలా సారె కార్యక్రమం అప్పుడు, దీపోత్సవం అప్పుడు. ఇట్లా మంచిగా డెకరేట్ చేసి మధ్యలో అన్ని అమ్మవారికి సంబంధించినయన్నీ పెడతారనమాట. పూజ చేసి అందరికీ పంచుతారనమాట ఆ సారె. అయితే ఈ వీడియోలో ఇదిగోండి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరైతే ఇలా డెకరేట్ చేశారనమాట కృష్ణుడిని పెట్టి. ఇంకొచ్చేసి ఈ ముందు ఇదొచ్చేసి ముందు రోజు దీపోత్సవమే. దాన్ని ఇలా తమిళ్‌లో కుత్తు విళక్కరై అంటారు కదా! అది చేశారనమాట. దీపాలు పెట్టి అందరితో వెలిగిస్తారనమాట. అది కూడా చాలా బాగా చేస్తారు. ఇది ముందు రోజు చేసిన డెకరేషన్ అనమాట. సో, ఏంటంటే చాలా బావుంది. అది నెక్స్ట్ డేనే వచ్చినాయి కాబట్టి నేను నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు కవర్ చేశాను ఈ డెకరేషన్ కూడా. ప్రతిసారి ఇట్లనే చేస్తారండి. ఇంతే అద్భుతంగా దేవుడికి ఇలా చేస్తే చాలా అసల ఆ సంవత్సరంలో ఒక్కరోజు ఎప్పుడొస్తదా అనిపిస్తది నాకైతే. <clears throat> నేనైతే చూసే ఆనందపడిపోతుంటాను చాలా సార్లు. ఇంకా ఆ సారె గురించైతే చెప్పక్కర్లేదు. అది కూడా మంచిగా అమ్మవారికి అన్నీ పెట్టి పసుపు కుంకాలు, గాజులు మంచిగా అన్నీ పెట్టి చేస్తారనమాట. సో, ఆ సారెలో ఏమేమి ఇచ్చారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇట్లా బ్యాగ్స్ ఇచ్చారు దేవుడివి. అంటే వేరే వాళ్ళు స్పాన్సర్ చేశారు. సో, దేవుడిది ఫోటో ఏసి పేరు రాసి దేవస్థానం పేరు రాసి ఇచ్చారనమాట. ఇది అభ్యాస్ స్కూల్ అదేంటి జూనియర్ కాలేజ్ వాళ్ళు స్పాన్సర్ చేశారని చెప్పి వాళ్ళది ఏసారనమాట. సో, ఆ సారీలో ఏమేమి వచ్చినాయనేది నేనిప్పుడు చూపిస్తున్నాను. మీరు చూసేసేయండి. చాలా అంటే చాలా ఐటెమ్స్ ఇస్తారండి. ఎన్ని ఐటెమ్స్ అంటే లాస్ట్ టైమ్ నేను కూడా అన్నవరం లడ్డు చేపిచ్చాననమాట. సో, ఇట్లా చెక్కలు, చిలక, పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీసు, ఎండు కొబ్బరి చిప్ప అన్నీ అండి. గవ్వలు అన్నీ ఇస్తారు. ఇది చూసేసేయండి మీరు. తెలుస్తది. ఫ్రూట్సు అన్నీ గూడా. సో, అన్నీ కలిసి ఈ వీడియోలో నేను కవర్ చేశాను. ఇంకా డెకరేషన్ అవైతే ఫుల్‌గా తీయలేకపోయాను. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది. సో, ఆ క్రౌడ్ వల్ల నేను మొత్తం చేయలేకపోయాను. అండ్ పూజ చేసేటప్పుడైతే తీయనివ్వరు కాబట్టి తీయలేదనమాట. సో, పూజ అయిపోయిన తర్వాత తీశాను. కాబట్టి కంప్లీట్‌గా తీయలేకపోయాను. నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఫుల్‌గా కవర్ చేస్తాననమాట. అండ్ లాస్ట్ ఇయర్‌వి కూడా కొన్ని ఉన్నాయి. అవి నేను కుదిరితే వీడియోస్ చేసి పెడతాననమాట. సో, ఇప్పుడైతే ఈ సారీకి సంబంధించి చూసారా ఎన్ని ఐటెమ్స్ వచ్చినాయి. సలిమిడి, కజ్జికాయి, అరిసెలు, ఫ్రూట్స్ అన్నీ అనమాట. ఇది చూస్తేనే మనం అమ్మవారికి ఎంత హ్యాపీగా మంచిగా చేశాము అని అనిపిస్తది. అందరి చేతుల మీదుగానే ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకా భగవంతుడికి ఇలా సేవ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకా ఇలాంటి హ్యాపీనెస్ ఎందులోనూ రాదు అనిపిస్తది నాకైతే మాత్రం. నేనైతే సంవత్సరంలో ఎప్పుడు ధనుర్మాసం వస్తదా అన్నట్టు చూస్తాననమాట. అంటే ఇంకా కొన్ని మాసాలు కూడా ఇష్టము. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము, దివాళీ ఇవన్నీ కూడా ఇష్టమే. కానీ ధనుర్మాసం అనేది ఇంకా చాలా స్పెషల్‌గా అనిపిస్తదనమాట నాకు. మళ్ళీ ఇప్పుడు కుడారై ఉంటది. ఆ కుడారైకి కూడా వెళ్ళాలనమాట. సో, సారీ చూసారు కదా! మీకు బాగుంది అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thanks.